ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు ఒక రెగ్యులర్ క్వశ్చన్ అడుగుతూ వస్తున్నారు. గురువుగారు, అమావాస్య బుధవారం ఉంది, అలాగే నర్మదా పుష్కరాలు కూడా నడుస్తున్నాయి, మాకు పితృదోషాలు తొలగడానికి అలాగే మంచి ఫలితం కలగడానికి ఈ అమావాస్యకి మేము ఏం చేయాలి, ఎటువంటి పరిహారం చేస్తే మాకు ఖచ్చితమైన ఫలితం కలుగుతుందని చాలామంది అడిగారు. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు మనకి పుష్కరాలు నడుస్తున్నాయి, నర్మదా పుష్కరాలు నడుస్తున్నాయి. మనకి మామూలుగా పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైనా సరే ఇబ్బంది పడుతూ ఉన్నవారు పితృశాపాల వల్ల, జాతక చక్రంలో పితృదోషాలు ఉండటం వల్ల, అలాగే పూర్వకర్మ ప్రభావం వల్ల, శాపాలు పాపాల వల్ల ఇబ్బంది పడుతున్న వారు ఖచ్చితంగా ఈ సమయాన్ని మీరు వినియోగించుకోండి. మనకి ఇదే సమయంలో మంచి ఉపయోగకరమైన ఫలితాన్ని కూడా పొందడానికి ఈ సమయం మనకి ఇస్తుంది. మనకి ఈ పన్నెండు తారీఖు లోపు మాత్రమే అమావాస్య ఉంది, అలాగే మనకి అక్షయ తృతీయ కూడా ఉంది. ఈ రెండు సందర్భాలు మనం ఈ పుష్కర సమయంలో రావటం అంటే అదృష్టాన్ని కొని తెచ్చుకోవటమే, అంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ అమావాస్యకి మీరు ఏం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో చెప్తాను. లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా సరే మీకు తొలగని పితృదోషాలు ఒక చిన్న ఉపాయం ద్వారా తొలగిపోతాయి ఈ సమయంలో. అలాగే ఈరోజు మీకు నేను ఒక స్నాన విధి చెప్తాను, అలాగే పంచభూతాలకు సంబంధించిన మొక్కలు పెట్టుకునే విధానం చెప్తాను. మూడవది, ధనాకర్షణ కోసం మీరు ఈ సమయాన్ని ఎలా వినియోగించుకోవాలో చెప్తాను. నాలుగవది, మీకు పూర్వజన్మ శాపాలు పాపాలు కర్మల వల్ల కలిగే నష్టాలని ఈ సమయంలో మీరు చేసే పూజల వల్ల, చేసే క్రియల వల్ల ఎలా తొలగించుకోవాలో చెప్తాను. ఐదవది, అన్నిటికంటే ముఖ్యం, మనశ్శాంతి. ఇప్పుడు రాబోయే కాలం యొక్క ప్రభావం చేత మనసుకి ఎవరికైనా సరే మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతిని కూడా ఎలా పొందాలో కూడా ఈ ఉపాయాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. రేపు బుధవారం అమావాస్య. అంతకుముందు వీడియోలో కూడా నేను అమావాస్య రోజు చేయవలసిన పరిహారాలు చెప్పాను, అవన్నీ కూడా చేయవచ్చు, ప్రతి అమావాస్యకి చేసుకోవచ్చు. కానీ ఈ అమావాస్యకి చాలా విశేషమైన శక్తి ఉంది. పుష్కర సమయంలో రావడం వల్ల చాలా అద్భుతమైన శక్తి ఉంది. ఈరోజు మీరు ఈ వీడియో తర్వాత ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి, మీ గ్రూపుల్లో, మీ ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు షేర్ చేయండి. ఎందుకంటే ఎంతమంది ఈ వీడియోని చూసి చేసుకోగలుగుతారో వారి జీవితాల్లో వంద పర్సెంట్ ఫలితం వస్తుంది. అంటే చాలామందికి నమ్మకం ఉండదు, కానీ ప్రయత్నం చేయండి. ఎందుకంటే సమయానుగుణ శక్తిని మనం వినియోగించుకోవాలి. మొట్టమొదటిగా మీరు ఒక స్నాన విధి చెప్తాను. మీరు రేపు అమావాస్య నుండి ఒక నలభై ఐదు రోజుల పాటు విధిగా కంపల్సరిగా ఈ రెండు పదార్థాలు నీళ్ళలో కలుపుకుని స్నానం చేయాలి. మీరు ఒక ఒక పావు కేజీ పచ్చకర్పూరం తెచ్చుకోండి, పావు కేజీ. దాంతోపాటు ఒక పావు కేజీ ఒట్టి వేర్లు పౌడర్ తెచ్చుకోండి. బయట మీకు పూజా వస్తువులు అమ్మే షాపుల్లోనూ ఆయుర్వేద షాపుల్లో ఈ ఒట్టి వేరు పౌడర్ దొరుకుతుంది. ఈ రెండింటిని కలపండి, మిక్స్ చేయండి, అంటే మొత్తం బాగా కలుపుకోండి. మీ బాత్రూంలో ఒక డబ్బాలో కానీ ఒక గాజు సీసాలో కానీ ఈ పదార్థాన్ని నింపి పెట్టుకోండి. కుటుంబ సభ్యులందరూ కూడా రోజు స్నానం చేసే ముందు మీరు ఏం చేస్తారంటే ఒక లోటా నీళ్లు తీసుకొని ఎవరికి వారు దానిలో ఒక స్పూన్ పౌడర్, ఈ కలిపిన పౌడర్ వేసుకొని నదుల పేర్లన్నీ చెప్పుకోండి. అన్ని నదుల పేర్లు గంగా, గోదావరి, తుంగభద్ర, కావేరి, కృష్ణ, గోదావరి, నర్మదా, తపతి, సింధు, ఇలా బ్రహ్మపుత్ర, ఇలా మీకు మీకు గుర్తున్న నదుల పేర్లన్నీ చెప్పండి. చెప్పుకొని మీరు ఒక కోరిక కోరుకోవాలి. ఏమనంటే, నేను పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ, నా మీద ఉన్న శాపాలు కానీ, నా మీద నా జాతి మీద అంటే నా నా వంశవృక్షం మీద ఎటువంటి తప్పులు ఉన్నా క్షమించమని కోరుకొని ఆ లోటా నీళ్లు మీద పోసుకోండి. తర్వాత మీరు మామూలుగా సబ్బుతో స్నానం చేసేయండి. అంటే ఇది తల మీద పోసుకోవాలా గురువుగారు, లేకపోతే ఒంటి మీద పోసుకో ఒంటి మీద పోసుకోండి. తల మీద పోసుకుంటే పట్టేసుకుంటుంది కాబట్టి కాబట్టి ఒంటి మీద పోసుకోండి. ఇలా మీరు నలభై ఐదు రోజుల పాటు కుటుంబం మొత్తం చేస్తూ ఉండండి. మీకు వంద పర్సెంట్ ఫలితం కనిపిస్తుంది. శాపాలు తొలగిపోతాయి, పాపాలు తొలగిపోతాయి, గ్రహదోషాలు తొలగిపోతాయి, శరీరం మీద ఉన్న నకారాత్మక స్థితి తొలగిపోతుంది, శుక్రయోగం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పచ్చకర్పూరము ఒట్టివేలుని మనం దేవాలయంలో దేవుడికి అభిషేకంగా వాడుతూ ఉంటాం, యజ్ఞాల్లో వాడుతూ ఉంటాం. అత్యంత శక్తివంతమైన ఫలితాన్ని పొందుతారు. ఈ పుష్కర సమయంలో ఈ అమావాస్య నుండి మొదలుపెట్టండి, అద్భుతంగా ఉంటుంది. మొదటి ఉపాయం. రెండవ ఉపాయం చెప్తాను. ఇప్పుడు ఈ మెయిన్ ముఖ్యమైన సమయం ఏంటంటే నర్మదా పుష్కరం. ఎవరైతే ఈ నర్మదా పుష్కర సమయంలో ఒక ఏడు మొక్కలను తెచ్చి మీరు ఇంట్లో కుండీలో పెట్టుకొని, పెద్ద కుండీలో పెట్టుకొని దాన్ని బ్రహ్మవాటిక అంటారు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ బ్రహ్మవాటికని ఈ సమయంలో పెట్టి గనక మీరు పూజించినట్లయితే మీకు శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కృపా కటాక్షం చేత అఖండ ఐశ్వర్యంతో పాటు మోక్షము కూడా లభిస్తుంది. ఇది సిద్ధి ఉపాయం. ఇప్పుడు నర్మదా నర్మదా తపతి నదుల్లో స్నానం చేయడానికి వెళ్ళే వారికి అక్కడ సాధువులు, సిద్ధులు, యోగులు, ఋషులు, యుగ పురుషులు వీరందరూ కూడా ఈ బ్రహ్మవాటిక పెట్టుకొని అక్కడ పూజ చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా వెళ్ళిన వారు, పుష్కర స్నానం చేసిన వారు, ఎవరైనా సరే చూసిన వారు కామెంట్ చేయండి. ఇది ఈ ఏడు మొక్కలు దేవతా మొక్కలు, దీన్ని బ్రహ్మవాటిక అంటారు. ఈ మొక్కలు ఏంటో చెప్తాను మీకు. ఒకటి మర్రి చెట్టు, రెండోది రావి చెట్టు, మూడోది మేడి చెట్టు, నాలుగోది వేప చెట్టు, ఐదోది మారేడు చెట్టు, ఆరోది మోదుగ చెట్టు మోదుగ చెట్టు ఏడవది వచ్చేసి మీకు జమ్మి చెట్టు. మీకు ఇందులో జమ్మి చెట్టు లేదంటే గంజాయి మొక్క పెట్టుకోమని చెప్తాము. గంజాయి మొక్క దొరకదు కాబట్టి ఇష్యూ కాబట్టి జమ్మి చెట్టు పెట్టండి. ఈ ఏడు చెట్లని మీరు ఖచ్చితంగా మీరు ఒక కుండీలో పెట్టి ఎప్పటి వరకు పన్నెండు తారీఖు లోపు చేసుకోవచ్చు. మీరు ఈ ఏడు మొక్కల్ని నర్సరీలోకి వెళ్ళండి, ఒక పెద్ద కుండీలో పెట్టుకోండి. మీకు చెప్తాను ఒక మొక్క గురించి. మొట్టమొదటిది అంటే ఏడు మొక్కల్లో మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం, రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం, అలాగే మేడి చెట్టు సాక్షాత్తు దత్త స్వరూపం, అలాగే వేప చెట్టు శక్తి స్వరూపం, మారేడు చెట్టు లక్ష్మీ స్వరూపం, మోదుగు చెట్టు పార్వతీ స్వరూపం, జమ్మి చెట్టు సాక్షాత్తు భైరవ స్వరూపం అంటే శివస్వరూపం. ఇవి ఏడు మొక్కలని కూడా బ్రహ్మవాటిక అంటారు. అంటే ఎవరైతే ఈ ఏడు మొక్కలని పెట్టి ఒక కుండీలో పెట్టుకొని దేవాలయంలో పెట్టైనా సరే ఆవు నేతితో దీపారాధన చేసి ప్రదక్షిణ చేసి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటూ ఉంటే అక్కడ విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామంతో పాటు అమ్మవారి నామాన్ని అయినా లక్ష్మీ నామాన్ని అయినా సరే స్మరిస్తూ ఉన్నా మీ జీవితంలో అఖండ ఐశ్వర్యాన్ని, అంతులేని ఆనందాన్ని, సుఖాన్ని, మోక్షాన్ని కూడా పొందుతారు. ఇది యోగ్యత ఉన్నవారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కుదరకపోవచ్చు. దేవాలయంలో అయినా సరే ఎక్కడైనా సరే ఈ ఏడు మొక్కలు ఒక పెద్ద కుండీలోనే పెట్టండి, చక్కగా బతుకుతాయి. ఒకవేళ ఏదైనా మొక్క వెండిపోయినా మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది బ్రహ్మవాటిగా అంటారు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది రెండోది. మూడోది, ఇప్పుడు ఎవరికైతే పితృదోషాలతో బాధపడుతున్నారో, డబ్బులు అంటే ఏ పని చేసినా కలిసి రావడం లేదు, వివాహం అవడం లేదు, ఆర్థికంగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నాము, ఎప్పుడూ గొడవలేనండి ఇంట్లో అంటే మీరు పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇబ్బంది ఉందని అర్థం. పెళ్ళిళ్ళు కావడం లేదు గురువు గారు, చాలా సంవత్సరాల నుంచి మా పిల్లలకు సంబంధాలు చూస్తున్నాం అనే వారికి కూడా పితృదోషాలు ఉండి ఉంటాయి. చాలా రకాల పరిహారాలు చెప్పడం జరిగింది. ఈ ఉపాయంలో మాత్రం చాలా తేలికైన పరిహారం చెప్తాను, జాగ్రత్తగా వినండి.
మీరు మీ పెద్దలకి అంటే మీ మరణించిన పెద్దలకి టీ తాగడం ఉన్నా, కాఫీ తాగడం ఉన్నా, ఏ పదార్థం ఇష్టంగా ఉన్నా సరే అమావాస్య రోజున ఎవరికైనా పేదవారికి పంచిపెట్టి వారికి ఇచ్చి ఓం పితృదేవతాయ స్వద, ఓం పితృదేవతాయ స్వద, ఓం పితృదేవతాయ స్వద అని మూడు సార్లు అనుకోండి. అలాగే ఎవరైనా టీ తాగుతూ టీ తాగే అలవాటు ఉన్నా సరే మీరు టీ కానీ కాఫీ కానీ మీ పెద్దలకు అలవాటు ఉన్న వస్తువు ఏదైనా సరే మీరు తీసుకుంటున్నప్పుడు ఈ ద్రవ పదార్థాల్లో మీ కుడి చేతి వేలుని ఉంగర పేరుని ఇలా ఆ టీలో కొద్దిగా పెట్టి ఇలా మూడు సార్లు చిలకరించండి పైకి చిలకరించి మీరు ఓం పితృదేవతాయ స్వద, ఓం పితృదేవతాయ స్వద అని మూడు సార్లు అనుకోండి. ప్రతిరోజు అనుకోండి. ఇక నుంచి మీకు పితృదోషాలు వంద పర్సెంట్ తగ్గడానికి అవకాశం ఉంటాయి. ఇంకా ఓపిక ఉంది అంటే ప్రతి అమావాస్యకి ఎవరికైనా ఒక పేదవారికి ఒక అన్నాన్ని పార్సిల్గా ఇచ్చి ఓం పితృదేవతాయ స్వద, ఓం పితృదేవతాయ స్వద అని మూడు సార్లు అనుకోండి. ఎవరైనా ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు, ఎటువంటి నియమము లేదు. ఇది మన పురాణాలలోనూ గ్రంథాలలో కూడా చాలా విశేషంగా వివరణగా ఉంది. ఇది షార్ట్కట్లో చేయవచ్చు. మీకు ఓపిక ఉంటే తర్పణాలు ఇవ్వడం కానీ ఇలాంటివి చేయండి రేపు. ఎందుకంటే ఖచ్చితంగా ఇది నర్మదా పుష్కర సమయం కాబట్టి తర్పణాలు కూడా ఇవ్వండి, మీ పితృదేవతలకు శాంతిస్తారు. ప్రతి నెల చేయండి అమావాస్య అమావాస్యకి మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. చాలామందికి ఏంటంటే ఎంత చేసినా కలిసి రావడం లేదనే వారికి, దేవతను ఆరాధించినా కలిసి రావడం లేదనే వారికి ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నాయని అర్థం. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. నాలుగోది చాలా తేలికైన ఉపాయం, అంతకుముందు కూడా చెప్పాను. మీరు రాబోయే మనకి పండగ టైం అంటే మనకి ముఖ్యంగా నర్మదా పుష్కరాలకి అమావాస్యకి మధ్యలో త్రయోదశి, చతుర్దశి, ద్వాదశి ఇలా ఏదన్నా వచ్చిందనుకోండి, ఇప్పుడు అయిపోయింది, ఎందుకంటే అమావాస్య తర్వాత ఉండవు కాబట్టి. ఇప్పుడు ఇలాంటి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా లక్ష్మీనారాయణుని ఆరాధించాలి. కానీ ఈ రోజు నుండి మీరు రేపు రేపు అమావాస్య కదా, ఈ రోజు నుండి మీరు లక్ష్మీనారాయణ యొక్క అష్టోత్తరం కానీ శతనామావళి కానీ ఏకనామం అయినా సరే చదువు చదువుకుంటూ ఉండాలి, అనుకుంటూ ఉండాలి లక్ష్మీ యోగానికి. అంటే ఈ పన్నెండో తారీఖు లోపు. అలాగే మనకి అక్షయ తృతీయ కూడా వచ్చింది. ఈ ఈ మధ్యలోనే మనకి అక్షయ తృతీయ కూడా ఉంది, శుక్రవారం ఎనిమిదో తారీఖు. ఆ రోజున మీరు ఈ పుష్కర సమయంలో చేయవలసిన తేలికైన ఉపాయం చెప్తాను. లక్ష్మీదేవి మీకు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరైతే ఆ రోజు అంటే అక్షయ తృతీయ రోజు విష్ణుమూర్తిని లక్ష్మీదేవికి సంబంధించిన నామాన్నైనా అష్టోత్తరాన్నైనా శతనామావళైనా సరే మీరు ఎవరైనా సరే ఏ జాతి కులంతో సంబంధం లేకుండా తలుచుకున్నా సరే మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తాను అక్షయ తృతీయ గురించి, ఎందుకంటే లెంత్ అయిపోతుంది, ఇప్పటికి పన్నెండు నిమిషాలు అయిపోయింది. అలాగే ఇది మీరు ఖచ్చితంగా నామాని అని అనుకోండి. ఏ పనులు చేయాలి, ఏ పనులు చేస్తే ఖర్చు లేకుండా ఏ పనులు చేస్తే అక్షయ తృతీయ మీకు యోగిస్తుందో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. అలాగే దానము ధర్మము, ఇందుట్లో ఐదోది ఏంటంటే దానము ధర్మము. మీరు ఈ పుష్కర సమయంలో మీరు ఆహార పదార్థాలు కావచ్చు, స్వయంపాక దానాలు కావచ్చు, కృష్ణా గోదావరి నది ప్రాంతాల్లో అయినా సరే మీరు పంతులు గారికి ఎవరికైనా సరే ఇవ్వండి. నర్మదా పుష్కర ఫలితాన్ని కూడా ఇక్కడ పొందుతారు. అక్కడికి వెళ్ళే చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడకు చేసిన ఫలితం కలుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఈ సద్వినియోగం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు నేను చాలా అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఎందుకంటే ఖర్చు లేనిది, రూపాయి ఖర్చు లేకుండా చేసుకునే ఉపాయం కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. నాతో మాట్లాడాలి అనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంది. అలాగే గ్రూప్లో జాయిన్ కావాలనుకునే వారు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, లింక్ ఉంది. ఫేస్బుక్లో జాయిన్ కావచ్చు. అలాగే మన కొత్త ఛానల్స్ చాలా లింక్ పెట్టాను, వాటిలో కూడా మీరు జాయిన్ అవ్వండి. ఇందులో వీడియోలు కూడా దాంట్లో షేర్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా సరే మీరు సమస్య ఉన్నప్పుడు, మీ సమస్యల మీద మీకు భయం కలుగుతున్నప్పుడు ఖచ్చితంగా భగవత్నామాన్ని స్మరణ చేయండి. ఏవి చేసినా చేయకపోయినా భగవత్నామాన్ని స్మరణ చేయండి. అలాగే గుడ్డిగా జాతకాలు నమ్మాల్సిన అవసరం లేదు. కాలప్రభావం లోనవుతున్నాం కాబట్టి కాలస్వరూపమైన శివుణ్ణి, విష్ణువుని ఆరాధించిన, అమ్మవారిని ఆరాధించిన మీ సమస్యలకు సమాధానం దొరుకుతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.